పోటీలు ఇప్పుడు నిర్వహించడం ప్రారంభమవుతున్నాయి.
సమర్పించి తగు రసీదు పొందవలసిందిగా.
శ్రీ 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 జమ్ములా పరమేశ్వరి దేవి తిరునాళ మహోత్సవ సందర్భంగా గాడిదల పోటీలు నిర్వహించడం జరిగింది. ఇప్పటి వరకు మొత్తం 8 పేర్లు నమోదు చేసుకోవడం జరిగింది. ఇంకా ఎవరైనా ఉంటే త్వరగా పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాము. మొదటి పేరుగా నమోదు చేసుకున్న వారు సాకలి అంజి గారు, జంగంపల్లి.
అక్కడ ఉంటే ఒకటి అన్నీ వస్తాయి సిటీ గారు.
4, 3, 7. నాలుగో పేరు నమోదు చేసుకున్న వారు పెద్దవంగలి పెద్ద పాములేది.
దూరం జరగండి. గాడిదకు సంబంధించిన వారు కమిటీ సభ్యులు మాత్రమే ఉండాలి. దయచేసి కమిటీ సభ్యులు, గాడిద యజమానులు మాత్రమే లోపల ఉండాలి. సైడ్ జరగాలి దయచేసి. హలో, దయచేసి సైడ్ జరగండి. గీతలు బయట ఉండాలి అందరూ. దయచేసి కోరుతున్నాము. దయచేసి లైన్ల పక్కన ఉండండి. దయచేసి సైడ్ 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 దయచేసి సహకరించండి. పెద్ద పామురెడ్డి వారి గాడిద పోటీలు తలపడుతున్నది. తదుపరి కొత్తపల్లి పోటీలు. దయచేసి దూరంగా ఉండాలి. కోర్టు బయట ఉండాలి, కోర్టు బయట ఉండాలి. అక్కడ ముందర పోయే వాళ్ళు కోర్టు బయట ఉండాలి.
నంద్యాల పట్టణంలోని కుందు నది ఒడ్డున వెలిసిన జమ్లా పరమేశ్వరి దేవాలయం తిరునాళ్ళ సందర్భంగా, బోనాల పండుగ సందర్భంగా నిన్న అత్యంత వైభవంగా నంద్యాల పట్టణ ప్రజలు, గ్రామాల ప్రజలు వచ్చి అమ్మవారిని దర్శించుకొని బోనాలు ఇవ్వడం జరిగినది, అమ్మవారికి సమర్పించడం జరిగినది. పండగ అయిపోయిన మరుసటి రోజు మరి కొన్ని దశాబ్దాల నుంచి ఈ రజకులకు గాడిద పందాలు ఏర్పాటు చేశారు. పెద్దలు మాజీ ఈ అధ్యక్షులు జమ్లా పరమేశ్వరి అధ్యక్షులు గార్ల రమణ గారు, మరి అలాగే ఇప్పుడు ప్రస్తుత ప్రెసిడెంట్ జగన్ గారు, మరి పరమేశ్వరి రెడ్డి గారు గౌరవ అధ్యక్షులు, ఆయన ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా కమిటీ ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా ఈ గాడిద పందాలు నిన్న తిరునాల అత్యంత వైభవంగా వేలాది మందిగా భక్తులకు అన్నదానం జరిగినది. అమ్మవారి ప్రసాదం తీసుకొని వాళ్ళ కోరికలు నెరవేర్చుకొని అమ్మవారిని కృపకు పాత్రులైనారు. మరి ఈ రోజు కూడా మరి గాడిద పందాలు జరుపుతున్నాము తిరునాళ్ళ సందర్భంగా. మరి గాడిదలు వచ్చిన రజకులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఎంతో ఖర్చుతో వ్యయ ప్రయాసాలతో కూడి మాకు ఈ దేవాలయం కాడికి, జమ్లా పరమేశ్వరి దేవాలయం కాడికి వచ్చి ఈ పందాలను చూపిస్తున్నందుకు నంద్యాల ప్రజలకు, వాళ్లకు అందరికీ, విలేకరులకు, ఎలక్ట్రానిక్ మీడియా వారికి మా తిరునాల జయప్రదం చేసినందుకు అందరికీ ప్రతి చందాదారునికి ధన్యవాదాలు తెలుపుతూ మేము సెలవు తీసుకుంటున్నాము.
సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.